అండ్ దీనిలో చెప్పాలంటే పోచంపల్లి బార్డర్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారండి, చూడొచ్చు. బ్యూటిఫుల్ మైంది కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇది టోటల్గా చెప్పాలంటే ఓన్లీ అండ్ ఓన్లీ 680 రూపీస్. దీని ప్రైస్ 680 రూపీస్. అవునండి, మీరు బరాబర్ ఖచ్చితంగా వింటున్నారు, ఇది 680 రూపీస్లో ఓన్లీ అండ్ ఓన్లీ. హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరందరూ? ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను బ్యూటిఫుల్ మైనది బ్యూటిఫుల్ కలెక్షన్. బ్యూటిఫుల్ మైనది బ్యూటిఫుల్ కలెక్షన్ ఏంటి అని అడుగుతున్నారా? నా బ్యాక్గ్రౌండ్లో ఆల్రెడీ మీరు చూస్తున్నారు కదా, ఎస్ lehenga. సో ఈ వీడియోలో మనం lehenga అనేది షేర్ చేస్తున్నాం. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయండి. అండ్ దీంతో పాటు కలెక్షన్ గురించి చెప్పాలంటే మన దగ్గర 680 రూపీస్ నుంచి మినిమం 25,000 రూపీస్ దాకా ఇక్కడ కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే వన్ బై వన్ మనం కలెక్షన్ చూద్దాం. ఎక్కువగా ఏంటంటే ఇప్పుడు మన సౌత్ కాడ ఎక్కువగా బ్రైడల్ కలెక్షన్ నడవాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే ఎక్కువ పార్టీ వేర్ కలెక్షన్ నడుస్తాయి కాబట్టి ఇప్పుడు నేను పార్టీ వేర్ కలెక్షన్స్ అనేది తీసుకొని వచ్చాను అనమాట. వీడియో ఎండింగ్ దాకా ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చేసినాయి. అండ్ ఇప్పుడు ఏంటంటే దీంట్లో ఈ lehenga దాంట్లో మీరు ఒకవేళ బిజినెస్ చేయాలని అనుకుంటున్నారా, బెస్ట్ ఆప్షన్. ఎందుకంటే ఈ దాంట్లో lehenga దాంట్లో మన దగ్గర మీరు పర్చేసింగ్ చేసుకున్నారనుకోండి, విదిన్ మీరు 50 to 100% margin అనేది మీరు దీంట్లో ఎక్కువగా మీరు ప్రాఫిట్ తీసుకోవచ్చు. ఎలా అని అంటున్నారా? సో ఇప్పుడు నేను కలెక్షన్ చూపిస్తాను, ప్రైస్ కూడా నేను చెప్పను, కానీ ప్రైస్కి తగినట్టు ఎంతవరకు ఈ కలెక్షన్స్ ఉంది ఒక హింట్ మాత్రం ఇస్తాను. సో పదండి మనం ఇప్పుడు స్టార్ట్ చేద్దాం, ఎక్కువగా లేట్ చేయకుండా. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను తీసుకొని వచ్చాను చాలా బ్యూటిఫుల్ పోచంపల్లి ప్యాటర్న్లో lehenga. It's amazing design, మీరు చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్. అండ్ దీని ఘేరా అంటారు కదా, ప్యాటర్న్ ఘేరా చూడొచ్చు ఎంత లాంగెస్ట్ ఉందో చూడొచ్చు, బ్యూటిఫుల్. అండ్ దీనిలో చెప్పాలంటే పోచంపల్లి బార్డర్ ప్యాటర్న్ ఇక్కడ ఇచ్చేసారండి, చూడొచ్చు. బ్యూటిఫుల్ మైంది కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. అండ్ ఇది టోటల్గా చెప్పాలంటే ఓన్లీ అండ్ ఓన్లీ 680 రూపీస్. దీని ప్రైస్ 680 రూపీస్. అవునండి, మీరు బరాబర్ ఖచ్చితంగా వింటున్నారు, ఇది 680 రూపీస్లో ఓన్లీ అండ్ ఓన్లీ. అండ్ ఇదే కాకుండా దీని బ్లౌజ్ మీరు చూడొచ్చు, బ్లౌజ్ బ్యూటిఫుల్, దుపట్టా దానికి తగినట్టు బ్యూటిఫుల్ చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ మన దుప్పట్టా ఇక్కడ దొరికిందో. ఈ దుప్పట్టాలో కూడా చాలా బ్యూటిఫుల్ మంది డిజైన్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, దీంట్లో అయితే బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే మన దగ్గర ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో ఇంకా more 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 designs available ఉన్నాయి రన్నింగ్ కలర్ కాంబినేషన్లో. సో ఇంకొకటి వెరైటీ ఏంటంటే చూడొచ్చు, ఇది కూడా జార్జెట్ మటీరియల్లో కాశ్మీరీ వర్క్ టచ్అప్లో ఎంత బ్యూటిఫుల్ అనేది డిజైన్ కాన్సెప్ట్ ఇక్కడ ఇచ్చేసారు. Cut work border, cut work ప్యాటర్న్లో ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్, దానికి తగినట్టు ఇంకొకటి వెరైటీస్. ఈ వెరైటీస్ ఏంటంటే ప్యూర్ విల్వెట్ బేస్లో బ్యూటిఫుల్ మైనది జరీ కాన్సెప్ట్తో పాటు చాలా heavy design, heavy concept and stone work కాన్సెప్ట్లో బ్యూటిఫుల్ మైనది ఇది కూడా డిజైన్ కాన్సెప్ట్ ఇచ్చేసారు. ఆల్ టైప్ ఆఫ్ లెహంగాస్లో ఖచ్చితంగా కంపల్సరీగా can can అనేది అవైలబుల్ ఉంటుంది. సో చూడొచ్చు, ఇది కూడా నేటెడ్ ఫ్యాబ్రిక్లో party wear look, soft Rama కలర్లో ఎంత బ్యూటిఫుల్ మైనది ఇక్కడ జరీతో పాటు కాన్సెప్ట్తో పాటు స్టోన్ వర్క్ ఇచ్చేసారు.
అండ్ ఇంకొకటి ఏంటంటే అన్ని కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, అబ్జర్వ్ చేస్తున్నారు కదా ఫ్రెండ్స్, అన్ని దాంట్లో ఎంత కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా, ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్లో నేను పెస్టల్ కలర్ కాన్సెప్ట్ని నేను చూపిస్తున్నాను. పెస్టల్ కలర్ ఎందుకంటే ఎక్కువగా జనరల్గా ట్రెండ్ అయ్యేది ప్రోడక్ట్ అయ్యేది పెస్టల్ కలర్లో. సో ఇంకొకటి ఏంటంటే వావ్, it's amazing. ఇది టోటల్గా చెప్పాలంటే ఫ్రెండ్స్ ఇది హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ అనమాట. దీంట్లో total hand work concept design చేస్తారు. ఇది మీరు చూస్తున్నారా, దీంట్లో బ్యూటిఫుల్ మైనది జర్దోసి వర్క్. ఇది కంప్లీట్గా హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్ ఉంటుందండి. నేటెడ్ ఫ్యాబ్రిక్లో బ్యూటిఫుల్ మైనది ఇక్కడ సీక్వెన్స్ ఇచ్చేసారు. దాంతోపాటు ఇక్కడ మీకు స్టోన్ వర్క్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్ ఇంకా ఏంటంటే మన దగ్గర అయితే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. నా బ్యాక్గ్రౌండ్లో మీరు చూస్తున్నారు కదా, ఇంకొకటి వెరైటీస్ ఏంటంటే వావ్, it's awesome. ఇది చూడొచ్చు టోటల్గా దీని ప్యాటర్న్స్ ఏందో. ఇలాంటి లెహంగాస్ ఏంటంటే ఇలాంటి లెహంగాస్ ఎక్కువగా పార్టీ వేర్లో యూజ్ చేస్తారు. ఈ కలెక్షన్ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, సీక్వెన్స్తో పాటు ఇక్కడ బ్యూటిఫుల్ మైనది సీక్వెన్స్, ఎంత బ్యూటిఫుల్ మైనది సీక్వెన్స్ ఇక్కడ ఇచ్చేసారు పెస్టల్ కలర్లో. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ lehenga దాంట్లో ఏంటంటే ఫ్రెండ్స్ ఇది సెమీ స్టిచ్ ఉంటుంది కాబట్టి దీనిలో మనం మన వెస్ట్ అకార్డింగ్ స్టిచ్ చేయాలి. లెహంగాలో సెమీ స్టిచ్ ఉంటాయి అండ్ దాంతోపాటు బ్లౌజెస్ ఉంటాయి అండ్ రెడీమేడ్గా దుప్పట్టా ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇంకొకటి వెరైటీస్, ఇది కొంచెం డార్క్ కలర్ కాన్సెప్ట్లో ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉన్నాయండి. అండ్ ఇదే కాకుండా ఇంకా మన దగ్గర బ్రైడల్ కాన్సెప్ట్లో కూడా ఇంకా ఇంకొకటి వెరైటీస్ ఉన్నాయి. ఈ వెరైటీస్లో ఇది చూడొచ్చు, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ lehenga చూడొచ్చు. సో ఫ్రెండ్స్ మన దగ్గర ఏంటంటే థౌజండ్స్ ఆఫ్ వెరైటీస్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి కాబట్టి ఏదైనా కలెక్షన్ మీకు నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో పెట్టేసేయండి. టోటల్గా ఒకవేళ మీకు బ్రైడల్ లుక్ చూసేది ఉందంటే ఈ బ్రైడల్ లుక్ చూసుకోవచ్చు. ఇది టోటల్గా మన 2 టైప్ ఆఫ్ దుపట్టా దొరుకుతుంది. వన్ చుండ్రీ అంటారు అండ్ వన్ ఇది మన dupatta and then shawl pattern లాగా total outfit lehenga, tassels, beautiful tassels and blouses. ఇది కంప్లీట్గా సెట్ ఉంటుంది బ్రైడల్లో. ఇలాంటి కూడా బ్రైడల్ మీరు చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ అయింది బ్రైడల్ కాన్సెప్ట్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్ ఇవన్నీ కలెక్షన్ అయితే మనం వన్ వీడియోలో అసలుకే సాధ్యం కాదు. ఈ బ్రైడల్ కలెక్షన్ మీరు తీసుకొని మంచిగా సెల్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ నేను చూపించాను కదా, అండర్ 5000 లోపల నేను చూపించాను. అయితే అండర్ 3000లో కూడా ఉన్నాయి కొన్ని దాంట్లో. సో అండర్ 3000 అండర్ 2000లో కలెక్షన్ నేను చూపించాను. ఇంకా ఏం కావాలి ఫ్రెండ్స్, ఇలాంటి కలెక్షన్ బయట మార్కెట్లో మినిమం 25,000 30,000 ప్లస్ ఉంటుంది. కానీ మన దగ్గర అండర్ 5000లో నేను కలెక్షన్ చూపించాను. ఇంకా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కలెక్షన్ మీరు ఇంట్లో కూర్చొని హ్యాపీగా ఆర్డర్ చేసుకోవచ్చు. లేకుంటే ఎక్కడైనా వచ్చేసి అయినా మీరు వన్ బై వన్ కలెక్షన్ చూసుకొని పర్చేసింగ్ చేసుకోవచ్చు. సో దీంట్లో పర్చేసింగ్ ఎలా చేయాలో, కలెక్షన్స్ ఎంత ఉంటుందో, రేట్ ఎలా ఉంటాయో, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందో అదైతే మీరు ఇక్కడ వచ్చినాక అర్థమైపోతుంది. లేకుంటే ఆన్లైన్ ఆర్డర్ కూడా మీరు పెట్టుకోవచ్చు. Video call through, photos through collection అన్ని చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఈ lehenga దాంట్లో కలెక్షన్ మీకు ఎలా నచ్చిందని నాకు ఖచ్చితంగా చెప్పండి. ఈ lehenga దాంట్లో ఏ lehenga మీకు నచ్చింది కామెంట్ సెక్షన్లో చెప్పేసండి. సో దాని రేట్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో మెన్షన్ చేస్తాను. సో ఫ్రెండ్స్ ఈ కలెక్షన్ ఎలా నచ్చింది ఖచ్చితంగా నాకు చెప్తారు కదా. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.